నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, నగర్లో హ్యాట్రిక్ కొట్టాలని కలలు కంటున్న రోజాకు స్థానిక వైసీపీ నేతలు చుక్కలు చూపిస్తున్నారు. ఎలా గెలుస్తావో చూస్తామంటూ హెచ్చరిస్తున్నారు. రాజీకి రావాలని రోజా ఎంత ప్రాధేయపడినా వైసీపీ నేతలు ఆమె తరపున ప్రచారం చేసే పరిస్థితి కనిపించటం లేదు. రోజాకు టికెట్ ఇస్తే తాము సహకరించమని ఇప్పటికే నగరి నియోజకవర్గ వైసీపీ నేతలు అధినాయకత్వానికి తేల్చి చెప్పారు. అయినా జగన్ ముచ్చటగా మూడోసారి రోజాకు టికెట్ ఇచ్చారు. దీంతో తీవ్ర అసంతృప్తితో ఉన్న స్థానిక నేతలు రోజాకు దూరంగా ఉంటున్నారు. నగరిలో రోజాకు వ్యతిరేకంగా ఐదారు గ్రూపులు పనిచేస్తున్నాయి. వాస్తవానికి గత ఎన్నికల్లోనే ఆమెకు వారంతా దూరమైనప్పటికీ అధినేత సర్ది చెప్పడంతో అంతా కలిసి పనిచేశారు. కానీ ఈసారి మాత్రం ఆ ఛాన్స్ లేదంటున్నారు అసమ్మతి నేతలు. నగరి అసెంబ్లీ నియోజకవర్గంలో పుత్తూరు, నగరి, నిండ్ర, వడమాలపేట, విజయపురం మండలాలు ఉన్నాయి. ఈ ఐదు మండలాల్లో వైసీపీ నాయకులతో మంత్రి రోజాకు చెడింది. రోజా రెండోసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యాక నియోజకవర్గ నేతలను పట్టించుకోకపోవడం అసంతృప్తికి ఆజ్యం పోసింది. రోజా తీరుపైన ఐదు మండలాలకు చెందిన వైసీపీ నాయకులు చాలా కాలం నుంచి ఆరోపణలు చేస్తూనే ఉన్నారు. రోజా, ఆమె భర్త సెలవమణి, మంత్రి సోదరుడు కుమారస్వామిరెడ్డిలు ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, నగరిలో పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని స్థానిక నేతలు గరం గరం అవుతున్నారు. రోజా, ఆమె సోదరుల పైన సొంత పార్టీ నేతలే అనేక అవినీతి ఆరోపణలు చేశారు. రోజా బ్రదర్స్ తన వద్ద లంచం తీసుకున్నారంటూ గతంలో ఓ కౌన్సిలర్ సంచలన ఆరోపణలు చేశారు. దీనికి తోడు నగరి అభివృద్ధిని రోజా పూర్తిగా గాలి కొదిలేయడంతో ప్రజల్లోనూ తీవ్ర వ్యతిరేకత వచ్చింది. ఈ పరిణామాలన్నీ రోజాకు మైనస్గా మారాయి. మొదట్లో ఎవరినీ లెక్క చేయలేని రోజా ఇప్పుడు మెల్లమెల్లగా అందరినీ బ్రతిమలాడుకునే పరిస్థితికి వచ్చారట. నగరి నియోజకవర్గంలో తమిళ ప్రజలు నివాసం ఉంటున్న ప్రాంతాలకు వెళుతున్న మంత్రి రోజా భర్త సెలవుమణి వారికి తమిళ వాసన చూపించి తమ వెంట తిప్పుకోవాలని అనేక ప్రయత్నాలు చేశారు. అయితే అనుకున్నంత స్పందన రాకపోవడంతో రోజా అయోమయంలో పడిపోయారట. ఇక లాభం లేదనుకుని తనపై కోపంతో ఎన్నికల ప్రచారానికి దూరంగా ఉంటున్న వైసీపీ రెబల్ నాయకులతో రాజీ చర్చలు జరుపుతున్నారట. అయినా లాభం లేకపోయింది. రోజా ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఆమె కోసం పనిచేసేది లేదని నగరి, నిండ్ర, వడమాలపేట, పుత్తూరుకు చెందిన వైసీపీ నాయకులు చెప్పినట్టు తెలుస్తుంది. మొత్తంగా మూడోసారి గెలవాలనుకున్న రోజాకు నగరిలో ఎదురుగాలు వీస్తుండటంతో ఏమీ పాలుపోని స్థితిలో ఉన్నారట. రోజా ఓటమి ఖాయమన్న విశ్లేషణలు నియోజకవర్గంలో చాలా బలంగా వినిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.